నమస్తే, welcome to Q Tv Media. ఏదైతే srikakulam జిల్లా పలాస దగ్గర ఉండేటటువంటి కాశీబుగ్గ చిన్న తిరుపతిగా పిలుచుకునేటటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గర స్టాంప్ యార్డ్ జరిగిందో, ప్రస్తుతం ఇది రెండవ రోజు. రెండవ రోజు పరిస్థితిని రోజు మనం ఒకసారి లైవ్లో చూద్దాము. సో ప్రస్తుతానికి గుడిని అయితే పోలీసులందరూ కూడా క్లోజ్ చేసేసి ఉంచారు. సో ఎవరికి కూడా లోపలికి వెళ్ళడానికి ఎలో లేదు. పూర్తిగా పూజ నిలిపివేసి ఈ స్టాంప్ యార్డ్కి సంబంధించి అదేవిధంగా గుడికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, కన్స్ట్రక్షన్ కానీ అలా అసలు ఎలా కన్స్ట్రక్ట్ చేశారు, లోపల ఎంక్వైరీ చేసేటటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఎవరి ఏళ్ల వయసులో కూడా ఈ గుడిని నిర్మించినటువంటి హరిముకుంద పండా గారు ఉన్నారు. ఒకసారి ఆయన పరిస్థితి మనం చూద్దాము. ప్రస్తుతానికి ఆయన అయితే గృహ నిర్బంధంలో ఉన్నారని చెప్పుకోవచ్చు. అంటే ఆయనకి పోలీసులు సెక్యూరిటీ ఇస్తున్నాము అని ఒకవైపు చెప్తున్నారు. ఈ ఈ స్టాంప్ యార్డ్ జరిగిన తర్వాత ఆయనకి ఎవరు కూడా ఎవరైనా సరే ఆయనకి పడని వాళ్ళు కానివ్వండి, లేదా ఎవరైనా సరే అవాంఛనీయ సంఘటనలు ఏవి చోటు చేసుకోకుండా ప్రస్తుతం ఆయనకి పోలీసులందరూ కూడా రక్షణ కల్పిస్తున్నామని చెప్తున్నారు. అయితే ఆ పెద్ద ఆయన ప్రస్తుతానికి గుడికి కూడా ఒకసారి వెళ్ళాలి అని వీళ్ళతో అడిగినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఒకసారి ఆయనతో మాట్లాడదాం. నిన్న పోలీసులు కూడా పెద్ద ఆయన్ని ఎంక్వైరీ చేయడం జరిగింది. అసలు తాతగారితో ఏం ఎంక్వైరీ చేశారు, ఏం మాట్లాడారు, ఇవన్నీ ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుతానికి హరిముకుంద పండా గారు తాతగారు అయితే ఇంటి బయటే కూర్చొని ఉన్నారు. ఆయన ఎప్పుడు కూడా ఇక్కడే ఉంటారని చెప్తున్నారు. నమస్తే తాతగారు, నిన్న మీతో మేము మాట్లాడడం జరిగింది. ఆ పొద్దున్న లేచి మీరు గుడికి వెళ్ళారా? ఈ ఈ విషయం జరిగిన తర్వాత గుడికి వెళ్ళారా?
వెళ్తామని వచ్చాను, పోలీసులు ఉన్నారు కదా, వాళ్ళు కూర్చొని అన్న కూర్చున్నారు. గుడికి వెళ్తాను వచ్చాను అంటే ఆ గుడికి వెళ్ళకుండా తిన్ను, గుడికి వెళ్ళి
అంటే నిన్నటి నుంచి మీరు ఇప్పటి వరకు ఏం తినలేదు?
ఏంటి పడుకున్నాను.
గుడికి వెళ్ళి వచ్చినంత వరకు ఏం తినరా?
గుడికి వెళ్తే ఏదో కొద్ది రొట్టి ఇంకేం తింటావే
ఇప్పుడు గుడికి మిమ్మల్ని విడిచిపెట్టలేదు. మీరు గుడి లోపలికి వెళ్ళి వచ్చినంత వరకు ఏం తీసుకోరా మరి? దర్శనం చేసుకుని వచ్చినంత వరకు ఏం తినరా?
అంటే ఆ గుడి దగ్గర వెళ్ళి వస్తాను, తింటాను. గుడి లోపుకి వెళ్ళను, గుడి దగ్గర దండ.
గుడి దగ్గరికైనా వెళ్ళి రావాలి. అసలు నిన్న మిమ్మల్ని పోలీసులు ఎంక్వైరీ కూడా చేశారని చెప్తున్నారు తాతగారు. ఏం ఎంక్వైరీ చేశారు, ఏం ప్రశ్నలు అడిగారు మిమ్మల్ని?
పోలీసులు ఏంటి ఏంటి అడగలేదే.
అడగలేదా?
పోలీసులు కూర్చొని నిన్న వచ్చారు జనము, ఈ అక్కడ చేశారు పని చేశారు అందరికీ అడ్డి లైన్ చూసి మూడున్నర అయిపోతాయి. ఎంతకన్నా నాకు తిండి లేదు ఏమి లేదు. నేను అలాగే ఉన్నాను. అమ్మ మా అమ్మ అందరు దండం పెట్టి వెళ్ళిపోండి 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 వద్దు, నాకేం తెలీదు జనంలో. తర్వాత మా మా కాంపౌండ్ వీళ్ళందరూ వచ్చి నాకు పదండి పదండి తీసి వెళ్ళిపోతారు. మా ఇంట్లో వదిలేసి తలుపులేసి వెళ్ళిపోయారు. నేను పడుకున్నాను. తెల్లారి ఎనిమిదికి తీసాను, స్నానం చేసి ఎనిమిదిన్నరకి వచ్చాను ఇక్కడికి. పోలీసులు ఉన్నారు. మా అమ్మ దగ్గర వెళ్తాను వచ్చాను. పోలీసులు ఎందుకు వాళ్ళ మన చేతాన్ని కూకున్నాను. ఇది అంత మరి వాళ్ళు ఎవరు వస్తారండి, ఉండండి, మీరు వస్తారు వెళ్తారు అంటారు.
మినిస్టర్స్.
పోన్లేదు అంతే, ఇంకేం లేదు.
తాతగారు, ఈ తొక్కిసలాట జరిగిన తర్వాత గుడిని ఇప్పటి వరకు కూడా పోలీసులు మూసివేసి ఉంచారు. ప్రస్తుతానికి మొత్తం ఎంక్వైరీ అయిన తర్వాతే గుడి తలుపులు తెరుస్తాము అంటున్నారు. నిన్న నారా లోకేష్ కూడా వచ్చి గుడి ఎండోమెంట్ వాళ్ళు అంటే గవర్నమెంట్ వాళ్ళు సొంతం చేసుకుంటారా లేకపోతే మీకే ఇస్తామా, ఇంకా డిసిషన్ తీసుకుంటాము, నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు. మీరేం చెప్తారు? ఒకవేళ గవర్నమెంట్ ఇచ్చేయమంటే ఇచ్చేస్తారా గుడిని?
ఇచ్చంటే ఇచ్చేస్తాం.
రూపాయి రూపాయి మీరు పెట్టారు కదా,
మరి గవర్నమెంట్ అడిగితే మేము చేస్తాం ఇచ్చంటే తీసుకోండి, మనకేం పోయింది. నా నాకు నైంటీ ఫోర్ ఫైవ్ అయిపోయింది, నేను ఇంకెన్నాళ్ళు ఉంటాను అమ్మ? రేపు వెళ్ళి వెళ్ళిపోతుంది, నడిపించండి నన్ను, నడిపించండి.
ఒకవేళ ఇవి ఇది జరగక ముందు మిమ్మల్ని గవర్నమెంట్ వాళ్ళు కానీ దేవాదాయ శాఖకు సంబంధించిన వాళ్ళు గుడిని అప్పజెప్పమంటే అప్పజెప్పేసేవారా?
ఎందుకు వాళ్ళు అంటే జరిగింది కదా,
జరగకపోతే అడిగితే ఇచ్చేవారా?
ఇచ్చేస్తాం. గవర్నమెంట్ నడిపితే మనం, నేను బతికున్నంత వరకు ఇక్కడ దాన ధర్మాలన్నీ చేస్తాం. నేను చచ్చిపెడతాను, ఎవరు చేస్తారు? ఎవరు చేయరు.
అందుకు గవర్నమెంట్కి ఇచ్చేసేవారు,
ఇచ్చేస్తాం, వాళ్ళు నన్ను నడిపించుకుంటారు, మనకేం పోయింది ఏంటి అమ్మ?
ఇప్పుడు ఇంతమంది తొమ్మిది మంది దాదాపు ఇక్కడ ప్రాణాలు కోల్పోయారు. సో మీరు సెక్యూరిటీ సరిగ్గా ఇవ్వలేదు, గుడి తలుపులు మూసివేయడం వల్ల ఇది జరిగింది అని చెప్తున్నారు, ఒక సైడే వదిలేరు అని చెప్తున్నారు. దీని మీద మీరు ఏం చెప్తారు?
ఒట్టి మాటలు, ఒట్టి మాటలు.
అన్నీ ఒట్టివే.
రెండు రెండు గుడి తలుపు తీసాము, ఫ్రీగా వదిలిస్తున్నాము. ఎవరు చెప్తున్నారు అబద్ధాలు? అబద్ధం ఏం లేదు. అన్ని తలుపు తీసాము, అందరు వచ్చారు, జనం ఎక్కువ. ఎప్పుడు నేను జనం చూడలే, ఎప్పుడు ఏ తిరుపతిలో అంత జనం వచ్చారు. ఇరవై ఏడు నలభై ఏడు రోడ్డు, రెండు రోడ్లు జనం నిండిపోయారు. ఎక్కడ లేదు లోపుజా, ఎక్కడ లేదు. దాన్ని మనం మనం చదివితే మనం ఎటు చేస్తాం అమ్మ?
మీరు ఈ వయసులో కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు,
నిన్న ఇలా జరిగింది.
బాధ అనిపిస్తుందా?
ఈ వయసులో కన్నీళ్ళు అంటే మనం డబ్బులు ఇచ్చి అవన్నీ మనకెట్టిపోయింది. ఎవరు వస్తారు పోతారు మనకి.
సో ప్రస్తుతానికి గుడి లోపలికి వదలమని మీరు పోలీసులను అడుగుతున్నారా?
ఇంకా
వదిలే పరిస్థితి ఉందా?
అంటే పోలీసు వాళ్ళు అడగలేదు, నేను వెళ్తానంటే వద్దండి మినిస్టర్ గారు వస్తారు అప్పుడు వెళ్తారు బాబు అన్నారు. కూకున్నాను అంతే. ఎవరు వస్తుంటే మాట్లాడుతాను మేము, కానీ నాకు అలా ఏం చేయలేదు, ఏట అనలేదు.
వాళ్ళేమనలేదు.
ఇవాళ అంటే కూకుండి మినిస్టర్ గారు వస్తారు, వాళ్ళు వస్తే తర్వాత మీరు వెళ్తారండి, పోన్లే మనకేం పోయింది అది.
సో చూస్తున్నారు కదా, ఇది రెండవ రోజు పరిస్థితి అనమాట. తాతగారు ఒక మంచి దీనికోసం గుడిని నిర్మించారు, కానీ అనుకోకుండా స్టాంప్ యార్డ్ జరిగింది. అది ఎవరి తప్పైనా ఉండొచ్చు, బట్ పోయిన నష్టాన్ని అయితే పూడ్చలేము. కానీ ఈయన సెంటిమెంట్ ప్రకారం ప్రతిరోజు గుడికి వెళ్ళి గుడి బయటైనా అట్లీస్ట్ ఆయన ద దండం పెట్టుకొని వస్తేనే ఏదైనా తింటాను అని చెప్తున్నారు.
బస్.
అయితే ఈరోజు కనీసం ఆయనకి గుడి బయట వరకు కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వట్లేదు.
బయట వరకే,
బయట వరకు
బయట వరకు పోలీసులు ఉన్నారు కదా, ఉండండి సార్ అంటే ఉండమని.
సో మినిస్టర్స్ వస్తారు, అందరూ వస్తారు, చూస్తారు అని చెప్పి పెద్ద ఆయన్ని కనీసం గుడి బయట వరకు కూడా వెళ్ళనివ్వట్లేదు. ఆయన బయట వరకు వెళ్ళి కనీసం నమస్కారం చేసుకొని వచ్చాకే తింటాను అని చెప్తున్నారు. అయితే పోలీసులు గృహ నిర్బంధన చేయలేదు, ఇక్కడిక్కడ వరకు నన్ను తిరగమని చెప్పారు, కానీ గుడి ప్రాంగణంలోకి మాత్రం నన్ను విడిచిపెట్టట్లేదు అంటున్నారు. ఇంకొక మాట, గవర్నమెంట్ కానీ దేవాదాయ శాఖ కానీ ఈ గుడికి సంబంధించి మాకు ఎండోర్స్ చేయమని ఎప్పుడూ అడగలేదు. ఒకవేళ అడిగినట్టయితే నాకు ఇంకా తొంభై ఆరేళ్ళు అయిపోయింది, ఖచ్చితంగా నేను ఆ గుడిని వాళ్ళకి అప్పజెప్పేసేవాడిని, నా తర్వాత ఈ గుడిని ఎవరు చూసుకుంటారు అని కూడా తాతగారు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా సరే ఈ వయస్సులో అనుకోని ఒక తప్పిదం వలన, కొంతమంది వ్యక్తులు చేసినటువంటి పొరపాటు వలన ఈ పెద్ద ఆయన ఈరోజు బాధపడుతుండడం చూస్తే నిజంగా మనందరి హృదయాలు కూడా తరుక్కుపోతున్నాయి. కనీసం ఇప్పటికైనా ఈ పెద్ద ఆయన్ని పోలీసు వాళ్ళు ఆ లోపలికి మినిస్టర్స్ వాళ్ళు వచ్చిన తర్వాతే వదులుతాం అంటున్నారు. కనీసం ఇప్పుడైనా విడిచిపెట్టి ఆయన దండం పెట్టుకొని వచ్చిన తర్వాత తింటామని మంకు పట్టుకో పట్టుకొని పెద్ద ఆయన అయితే కూర్చున్నారు. ప్రస్తుతానికి ఇది రెండవ రోజు పరిస్థితి.